మెదక్ జిల్లా కొల్చారం మండలం వరిగుంతం గ్రామ గౌడ సంఘం అధ్యక్షులు శేఖర్ గౌడ్, బీఆర్ఎస్ నేత ముదిరాజ్ సంఘం నాయకులు సంతోష్, గ్రామ మాజీ సర్పంచ్ శ్రీధర్ గౌడ్, గోపాల్ గౌడ్ ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి పురస్కరించుకుని గ్రామంలో పాపన్నగౌడ్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి లాంఛనంగా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా గౌడ సంఘం గ్రామ అధ్యక్షుడు శేఖర్ గౌడ్, శ్రీధర్ గౌడ్, గోపాల్ గౌడ్, సంతోష్లు మాట్లాడుతూ నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన ఉక్కు మనిషి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారని ఈ సందర్భంగా వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రభాకర్, సాజిద్ ఖాన్, మాజీ సర్పంచ్ లక్ష్మయ్య, విఠల్ గౌడ్, ఉపేందర్ గౌడ్, పాండుగౌడ్, సత్యాగౌడ్, శాకయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
सरदार सर्वाय पापन महाराज की जय। सरदार सर्वाय पापन महाराज की जय। जय बोलो सरदार सर्वाय पापन महाराज की जय। जय बोलो सरदार सर्वाय पापन महाराज की।
सरदार सर्वाई पापन्ना गौड महाराज की जय। सरदार सर्वाई पापन्ना गौड महाराज की जय। सरदार सर्वाई पापन्ना गौड महाराज की
అట్లా పోతే ఆమె దాకా పోతు. జర ఆగనా, రాండి జర. దయచేసి అందరు రావాలి. పేరు పేరు పిలుచుడు ఇబ్బంది. నడవే ఓ సీనానా రా. రాము తాత రామా, ఒక్క నిమిషం. అందరు వచ్చిర్రా అన్న? జర అందరు వచ్చారు. రాము తాత పేను వాళ్ళు కూడా రావాలి.
జై సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ की సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ की.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.